కొత్తగా Devara 2 నుంచి అయితే అప్డేట్ వచ్చింది. దర్శకుడు Koratala Siva ప్రస్తుతం Devara 2 స్క్రిప్ట్పై పనిలో ఉండగా, ఇది జూన్ పదిహేనవ తేదీ ఆయన పుట్టినరోజు నాడు ఆల్రెడీ సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు. Janhvi Kapoor హీరోయిన్గా మరియు అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. Bobby Deol villain రోల్ చేయబోతున్నాడు మరియు సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. కళ్యాణ్ రామ్ గారు ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు మొదటి లేదా మధ్య భాగంలో ప్రొడక్షన్ మొదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం Junior NTR Prashanth Neel cinema shooting రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మొదలైంది. మంగళూరు బీచ్ దగ్గర యాక్షన్ సీన్తో స్టార్ట్ అయింది. మొదటి షెడ్యూల్ పూర్తయింది. ఇప్పుడు హైదరాబాద్లోని రెండో షెడ్యూల్ జరుగుతుంది. ఇది పాన్ ఇండియా లెవెల్లో రాబోతుంది. ఇది అయిన వెంటనే NTR Devara 2 షూటింగ్లో జాయిన్ అవుతారు. అసలు దేవరా మరణం వెనుక ఉన్న మిస్టరీ ఏమిటి? కథలో అసలైన డెవిల్ ఎవరు? పార్ట్ వన్లో మిస్ అయింది పార్ట్ టూలో దొరుకుతుందా? ఇది తెలియాలి అంటే పార్ట్ టూ వచ్చే వరకు ఆగాలి అంటున్న సినీ పెద్దలు.